మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
రేపటి సమాజం కోసం మనం ఏంటో తెలియాలి అంటే ఈ ఉద్యమాల చౌరస్తాలో ఉన్న ఈ కవితను విందాం. శీర్షిక నేను హైబ్రిడ్ విత్తనాన్ని. శీర్షిక నేను హైబ్రిడ్ విత్తనాన్ని. నేను నిలువెత్తు చెట్టుకు విలువగల విత్తనాన్ని. నేను నిలువెత్తు చెట్టుకు విలువగల విత్తనాన్ని. అనారోగ్య సమస్యలు లేని కాంక్రీటు జీవితాలు మావి. అనారోగ్య సమస్యలు లేని కాంక్రీటు జీవితాలు మావి. సమసమాజ పునాదులకు ఈ కుటుంబ రక్తమాంసాలే పెట్టుబడులు. సమసమాజ పునాదులకు ఈ కుటుంబ రక్తమాంసాలే పెట్టుబడులు. ఉజ్వల భవిష్యత్తుకి మన పెద్దల ఊపిరులు, జీవన స్రవంతికి జవసత్వాలు. ఉజ్వల భవిష్యత్తుకి మన పెద్దల ఊపిరులు, జీవన స్రవంతికి జవసత్వాలు. వైద్య విద్యా పునాదులకి నాంది ఈ మా ఈ ఉద్యమాలు. వైద్య విద్యా పునాదులకి నాంది ఈ మా ఈ ఉద్యమాలు. భారతావనికి మార్గదర్శం మా ఈ కులాంతర వివాహాల సమాహారం. భావి భారతావనికి మార్గదర్శం మా ఈ కులాంతర వివాహాల సమాహారం. నాలుగు తరాల జీవన సంధ్యలకి వెలుగులు మా ఈ జీవన పరుగులు. నాలుగు తరాల జీవన సంధ్యలకి వెలుగులు మా ఈ జీవన పరుగులు. మానవతా విలువలకి మహాదారులు నిర్మించిన మహామహులకి జోహార్లు. మానవతా విలువలకి మహాదారులు నిర్మించిన మహామహులకి జోహార్లు. ఓవైపు ముంచేస్తున్న మత విశ్వాసాలు, ఓవైపు ముంచేస్తున్న మత విశ్వాసాలు అనారోగ్యపు అంచుల్ని వెతుకుతున్నాయి. ఓవైపు ముంచేస్తున్న మత విశ్వాసాలు అనారోగ్యపు అంచుల్ని వెతుకుతున్నాయి. దవాఖానాల చుట్టూ తిప్పుతున్నాయి. కులాలను పెంచి పోషించే దమనకాండకు, కులాలను పెంచి పోషించే దమనకాండకు చరమగీతం పాడుదాం. దవాఖానాల చుట్టూ తిప్పుతున్నాయి. కులాలను పెంచి పోషించే దమనకాండకు చరమగీతం పాడుదాం. ప్రేమను ప్రేమగా పంచుదాం. ప్రేమను ప్రేమగా పంచుదాం. మానవహారం నిర్మిద్దాం. ప్రేమను ప్రేమగా పంచుదాం. మానవహారం నిర్మిద్దాం, నిర్మించుకుందాం. ఆకలి లేని సమాజ కృషికి నిరంతరం చేయి చేయి కలుపుదాం. ఆకలి లేని సమాజ కృషికి నిరంతరం చేయి చేయి కలుపుదాం. వాళ్ళు విలువైన విత్తనాలని గని అని నిరంతరం చాటి చెబుదాం. వాళ్ళు విలువైన విత్తనాల గని అని నిరంతరం చాటి చెబుదాం. నా ఈ గడ్డ మీద వర్ణ వివక్ష లేదు మహాత్మా అనే రోజు రావాలి. ఆ రోజు కోసం ఎదురు చూస్తూ నా ఈ గడ్డ మీద వర్ణ వివక్ష లేదు మహాత్మా అనే రోజు రావాలి. ఆ రోజు కోసం ఎదురు చూస్తూ గుత్తా జ్యోత్స్న.